Hi friends,
Hi friends.
Friends ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో సాంగ్ తీయాల్సి వచ్చింది. చాలా గ్యాప్ వచ్చింది కదా సాంగ్స్కి, చాలా గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్. కాస్త లేట్ అయింది, ఏమనుకోకండి. కానీ ఈసారి శ్రీ ఆంజనేయం సాంగ్తో చాలా మంచి సాంగ్తో మళ్ళీ వచ్చేసాం అనమాట. ఆల్రెడీ మొన్న ఒకటి చేశాను, అది రిలీజ్ చేయలేదు. ఇది కూడా చేస్తున్నా. ఇంకా ఇప్పుడు ఇది కూడా నెక్స్ట్ సాంగ్ చేశాను, ఇది కూడా రిలీజ్ చేస్తా ఆల్రెడీ సాంగ్. ఫ్రెండ్స్, ఇది ఆంజనేయ సాంగ్లో title song friends, starting song బాగుంది, చాలా బాగుంది సాంగ్ అయితే. ఈ ఫ్రెండ్స్ ఏ సాంగ్ అనుకుంటున్నారా? ఊరేగి రావయ్య హనుమా అని హనుమా దాంట్లో తీసేసాం. కానీ హనుమాన్కి ఆయనకు చూపించేసాం, మనం ఇక్కడ లొకేషన్లో పూర్తి చేసాం. రెండు కలిపి చూపిస్తాం ఎడిటింగ్లో, మీకు ఎలా ఉందో చెప్పాలి మీరు. నా డైరెక్టర్ ఈ మనిషే, కెమెరామ్యాన్ కూడా ఇతనే. చాలా అంటే చాలా బాగా చూపించాడు.
హాయ్.
పీరా పేరు ఏం పీరా అన్న చెప్పు, చెప్పేదైతే
పీరా నా పేరు. మన
తొలి పరిచయం కాదులేండి, చాలా దాంట్లో వచ్చేసాడు ఆల్రెడీ, మామూలు పరిచయమే. మరి నార్మల్ స్టార్ పీరా మన పీరా. ఓకే ఫ్రెండ్స్, సాంగ్స్ అయితే నాకు మూమెంట్లో కొన్ని రాకుండేది కూడా బాగానే చూపించాడు ఫ్రెండ్స్. బాగానే చే ఇలా చేయాలి ఇలా చేయాలని బాగా నేర్పించాడు, కష్టపడ్డాడు. చాలా అంటే చాలా అయింది. ఆల్రెడీ మేము ఇది టూ డేస్ అయిందా త్రీ డేస్ అయింది సాంగ్ తీయబట్టి, ఇదే టూ డేస్ కదా పోయింది, అది two days night two days అయింది ఫ్రెండ్స్ సాంగ్.
Two days.
సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది, Cover song చూడండి ఒకసారి. ఇది రిలీజ్ చేస్తాంలే ఫ్రెండ్స్, ఇవో ఈ ఈ వీక్లోనే చేస్తాం సాంగ్ రిలీజ్. చూడండి ఫ్రెండ్స్, ఇంకేమన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏం పేరు ఏదైనా చెప్పాలంటే
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత మనకు చేయాలనే ఉత్సాహం ఎక్కువ వస్తుంది, బాగా చేయగలుగుతాం ఇంకా వీడియోస్.
మాకు చేసే మూడు వస్తాం అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. చాలామంది దొబ్బుతాయి అంటారు, మాకు వస్తాయి, మీరు చెప్పినంత మాత్రం ఇంకా ఇంకా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా ఇప్పటికే మాకు ఛానల్ లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
Bye friends.
ఈ వీక్లో వస్తుంది ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.
Bye.